2014, 19 నుంచి 24 వరకు కూడా కొల్లేరు, 2019 నుంచి 24 వరకు కూడా కొల్లేరు ప్రాంత ప్రజలకి ఏమీ చేయలేనటువంటి ఈ ప్రభుత్వం, ఏమీ చేయలేనటువంటి వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు కల్లిబుల్లి మాటలతో ఏదో విధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొల్లేరు ప్రాంత ప్రజల్ని నష్టపోతా ఉన్నారు, కోర్టుకి తిప్పుతున్నారని చెప్పి కల్లిబుల్లి చెప్పే ప్రభుత్వం అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు కొల్లేరు ప్రాంత ప్రజల మీద కక్ష కట్టుకుని, ఎందుకంటే 2019లో తనకు ఓట్లు వేయాలనే ఉద్దేశంతో ఏదో రకంగా ఈ కొల్లేరు ప్రాంత ప్రజల్ని ఇబ్బంది పెట్టి కేసులు కూర్చేయాలనే ఉద్దేశంతో 2019 నుంచే 2024 వరకు కూడా కొల్లేరు గ్రామాల్లో ఏ అయితే కొల్లేరులో 0 పాయింట్ చెరువులు వేసుకుని ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో, ఎవరైతే మత్స్యకార కుటుంబాలు ఉంటాయో వాళ్ళు జీవించేటటువంటి చెరువుల మీద వాళ్ళకి తెలియకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కొమ్మక్కయ్యి మన మండవిల్లి మండలంలో కానీ కైకలూరు మండలంలో కానీ అక్రమ కేసులు పెట్టించడం జరిగింది 2019 నుంచి 24 వరకు కూడా. ఇది దూలం నాగేశ్వరరావు ఉద్దేశపూర్వకంగా కొల్లేరు ప్రాంత ప్రజల్ని నాకు ఓటేయలేదనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి కూడా ఈ రోజున ఈ వాస్తవాలు తెలుస్తా ఉన్నాయి. అదేవిధంగా 2019 నుంచి 24 వరకు కూడా కొల్లేరు ప్రాంత ప్రజలకి ఏదో దాని మీద ప్రేమ ఉన్నట్టు మాయ మాటలు చెప్పి కొల్లేరులో చేపల చెరువులు తవ్విస్తానని ఎవరు చెప్పలేని విధంగా మీడియా పేరు చెప్పి లక్షల కోట్ల రూపాయలు దోచుకున్న దుర్మార్గుడు ఎవడైతే ఉన్నాడంటే అది దూలం నాగేశ్వరరావు. ఎందుకంటే మీడియా కూడా తెలుసు సోమవారపాడు గ్రామం దగ్గర ఎన్ని లక్షల రూపాయలు వసూలు చేశాడు. అదేవిధంగా వేరేగా చటగా గ్రామంలో కూడా విలేకరుల పేరు చెప్పి ఎన్ని లక్షలు వసూలు చేశాడో తెలుసు. అదేవిధంగా ఒక గ్రామం కాదు, కొల్లేరులో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, అన్ని గ్రామాల్లో కూడా ఎప్పుడూ లేని విధంగా కొల్లేరులో అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొల్లేరు ప్రజలను అమాయకులు చేసి కోట్ల రూపాయలు దండుకున్నటువంటి వ్యక్తి దూలం నాగేశ్వరరావు. ఇటువంటి దూలం నాగేశ్వరరావు ఇవాళ వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారని చెప్పుకుంటూ ఎవరైతే కొల్లేరు ప్రజల ప్రాంత ప్రజలకి మేము కానీ, మా శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు కానీ, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు గారు కానీ, అదేవిధంగా ఉంగుటూరు శాసనసభ్యులు ధర్మరాజు గారు కానీ, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు, మీ అందరం కలిసి ఈ కొల్లేరు సమస్యకి శాశ్వత పరిష్కారం చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం ఒప్పించి మనం ఒక పిటిషన్ వేసి మన బాధను కూడా అక్కడ ఒప్పించి ఈ కొల్లేరు ప్రాంత ప్రజలకి ఒక న్యాయం చేయాలి కమిటీ చేసుకుంటే మా వల్ల మేము ఇంక చేయలేకపోతున్నాం. కొల్లేరు మీద వీళ్ళు కబడ్డీ నాటకాలు ఆడుతున్నారని ఈ యొక్క పేపర్లో రాయడం చాలా హేయమైన చర్య. మేము సాక్షి యాజమాన్యాన్ని కానీ, వైసీపీ నాయకుల్ని కానీ, దూలం నాగేశ్వరరావుని కానీ ఒకటే ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు కొల్లేరు ప్రాంత ప్రజలకి న్యాయం చేయాలనుకుంటే ఏదైనా న్యాయం చేయండి, కానీ కొల్లేరు ప్రాంతంలో మాత్రం నాశనం చేయడానికి కంకణం కట్టుకుంటే మాత్రం ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి 2019 నుంచి 24 జరిగినటువంటి కాలం కాదు. ఇదే రామరాజ్యం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కైకలూరులో కామినేని శ్రీనివాస్ గారు నిర్వహిస్తున్న రామరాజ్యం. మీ మీ రౌడీ రాజకీయాలు ఇవన్నీ 2019 నుంచి 24 వరకు అయిపోయినాయి. అదేవిధంగా ఈ మీడియా పూర్వకంగా ఒకటి విజ్ఞప్తి చేస్తాను, ఎవరు ఏమనుకున్నా కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఒక కమిటీగా ఏర్పడడం జరిగింది మనం జరిగినటువంటి దాంట్లో. దాన్ని ఏర్పడి మీ సుప్రీంకోర్టులో కూడా మా వాదనలు వినిపించి కొల్లేరు ప్రాంత ప్రజల్లో అక్కడ పర్యావరణం ఎంత ముఖ్యమో అక్కడ ప్రజల జీవన మనుగడ అంతే ముఖ్యం కాబట్టి కొల్లేరు మూడో ఖండ వరకు పరిమితం చేసి ఏదైతే జిరాయితీ భూములకి నష్టపరిహారం ఇవ్వకుండా ఈ ఇన్ని సంవత్సరాలుగా పెట్టారో వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేటట్టుగా, అదేవిధంగా జలం వెంకటరావు గారు ఇచ్చినటువంటి సొసైటీని మళ్ళీ తిరిగి వచ్చేటట్టుగా ఒక సుప్రీంకోర్టు సాధికార కమిటీని సుప్రీంకోర్టుని ఒప్పించడానికి మా యొక్క కూటమి నాయకులు ప్రయత్నిస్తూ ఉంటే ఈ రకంగా ఒక టిష్యూ పేపర్ లాంటి ఈ సాక్షి పత్రిక ఈ రకంగా ఈ రోజున ఈ కామినేని శ్రీనివాస్ గారి మీద ఈ రకంగా రాయడం చాలా మేము కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.